ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతే రామానుజాయ నమః. రోహిణి గారికి భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజి. ఇన్నముదం ఊట్టుగే నింగేవా పైంకిళియే தென்னரங்கம் பாடவல்ல சீர் பெருமாள் பொன் இன் சிலை சேர் நொதலியர் வேர் சேலரர்கோன் எங்கள் குலசேகரன் என்னே கூறு ஆரம் கெடப்பரன் அன்பர் கொள்ள அரண்டு அவர்களுக்கே வாரங்கொடு குடப்பாம்பில் கையிட்டவன் மாத்தலரை வீரம் கெடுத்த செங்கோல் கொல்லிக்காவன் வில்லவர்கோன் சேரன் குலசேகரன் முடிவேந்தர் சிகாமணியே. మూడో పదికం పెరుమాళ్ళ గురించి భక్తిని లోకులకు తెలియజేయడానికిగా ఆళ్వారాదులు నాలాయిర దివ్య ప్రబంధాన్ని అనుగ్రహించారు. అందులో రామచంద్రుడు కోసమే అవతరించిన వారు మన కులశేఖర పెరుమాళ్. నూట ఐదు పాసురాలు గల పెరుమాళ్ తిరుముజిని అనుగ్రహించారు. నూట ఐదు పాసురాలలో మొదలు పదికం, ఏరండాన్ పదికం, మూండాన్ పదికంలో పెరియ పెరుమాళ్ళ గురించి అనుగ్రహించారు. మొదలు పదికంలో చేతులు ఉన్నందుకు పెరియ పెరుమాళ్ళకి ఎప్పుడు పుష్పకైంకర్యం చేస్తానా అని, భాగవత గోష్ఠిలో ఎప్పుడు చేరతానా అని, ఇంద్రియాలతో ఎప్పుడు అనుభవిస్తానా, కైంకర్యం చేస్తానా అని పెరియ పెరుమాళ్ళని ప్రార్థించారు. రెండో పథకంలో పరమాత్మ విషయంలో శేషత్వం ఉండాలి. ఆ పూర్తి ఎక్కడ లభిస్తుంది అంటే భాగవతుల విషయంలో ప్రావీణ్యం కలిగి ఉంటేనే పెరుమాళ్ళ విషయంలో శేషత్వం తదీయ పర్యంతం రావాలి. అప్పుడు సత్శేషత్వం, పరమాత్మయందు శేషత్వం మనకు లభిస్తుంది అని అనుగ్రహించారు. ఆ భాగవతులను సేవిస్తే కణ్పైనావదే, నేత్రాలు ఉన్నందుకు ప్రయోజనం. ఆ భాగవతుల నేత్రాల యందు ఆనంద బాష్పాలు. ఎప్పుడైతే భాగవతోత్తములు ఆడతారో ఆ పాదధూళిలో మనం నీరాడాలి అని అద్భుతంగా భాగవతుల శేషత్వాన్ని తేట్టరం తిరల్ అని ఈ రెండో పథకంలో అనుగ్రహించారు. మూడో పథకం సంసారమందు నిర్వేదం. ముముక్షువులకు నిర్వేదం చాలా ముఖ్యమైన పడి. సాంసారిక దోషాలు క కనిపించగానే ఇవి ఎప్పుడు పోతాయో, వాటిని నేను ఎప్పుడు దూరం అవుతానా అని పరితపించాలి. లౌకిక విషయాల యందు దూరం అవ్వాలి. ఆ లౌకిక విషయాలను అనుభవించే వారి నుండి కూడా మనం దూరం అవ్వాలి అని అద్భుతంగా అనుగ్రహించారు. అనిష్ట నివృత్తి, ఇష్టప్రాప్తి. మనం దూరం అవ్వాల్సినవి, మనం దగ్గర అవ్వాల్సినవి ఈ తొమ్మిది పాసురాలలో అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. మొత్తం నూట ఐదు పాసురాలు కదా పెరుమాళ్ తిరుమొజి. ఎలా నూట ఐదు పాసురాలు అంటే ఆరు పదికాలలో ఒక్కొక్క పాసురం అధికంగా అనుగ్రహించడం వలన నూట ఆరు రావాలి. ఈ మూడో పథకంలో తొమ్మిది పాసురాలే అనుగ్రహించారు. అందుకుగా నూట ఐదు పాసురాలే. పెరుమాళ్ళ విషయంలో ప్రావీణ్యం లేని వారిని, పెరుమాళ్ళని వారి హృదయంలో ఉంచుకోని వారిని, అలాంటి వారికి దూరంగా ఉండాలి, సహవాసనం చెయ్యనే కూడదు అంటున్నారు ఈ పాసురాలలో. ఒక్కొక్క పాసురంలో పెరుమాళ్ల మీద ప్రేమ కలగడానికి చెబుతున్నారు. పెరియ పెరుమాళ్ల విషయంలో మనం ప్రావీణ్యం కలిగి ఉండాలి, రంగనాథుడు మన విషయంలో ప్రేమ కలిగి ఉన్నాడు అని రెండు విధాలుగా అనుభవిస్తున్నారు ఒక్క పాసురంలోనే కులశేఖర పెరుమాళ్. పాసురం: மையில் வாஜ்கையை மெய்யனக் கொள்ளும் இவ்வையும் தன்னுடும் கூடுவதில்லை யான் ஐயனே அரங்கா என்னு அழைக்கினேன் மையில் கொண்டு ஒழிந்தேன் என் தன் మాలుక్కే. అయ్యనే, ఓ సర్వవిధ బంధువా, ఓ శ్రీరంగా, వెండ్రు అజయికినేన్ అని మొరపెడుతున్నారు. మయ్యిల్ కొండు ఒజిందేన్ ఎంతన్ మాలుక్కే, పిచ్చెక్కి సంచరిస్తూ ఉంటాను నా స్వామికై, మెయ్యిల్ వాజ్కయ్యై ఈ ప్రాకృతిక భోగములు మెయ్యన కొళ్ళుం నిత్యము అనుకొని, ఇవ్వయం తన్నుడుం ఈ లోకులతో కూడవదిల్లయ్యాన్ చేరునది లేదు నేను. నిరుపాధిక బంధువు అయిన ఆ శ్రీరంగనాథుడితోనే నాకు సర్వవిధ బంధుత్వం అని మొరపెట్టుకుంటున్నారు అని అనుగ్రహిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ మొదటి పాసురంలో. రెండో పాసురం: నూలినేర్ ఇడయ్యార్ తిరత్తే నిற்கும் జ్ఞాలందన్నొడుం కూడువదిల్లయ్యాన్ ఆలియ అజయ్య అరంగా ఎన్ను మాలెజుందుజిందేన్ ఎంతన్ మాలుక్కే. మనం ఎవరితో కూడి ఉండాలో ఎవరితో కూడి ఉండకూడదో అద్భుతంగా అనుగ్రహించారు ఈ పాసురంలో. నూలినేర్ ఇడయ్యార్, సూక్ష్మమైన సన్ననైన నడుము కలిగిన స్త్రీ విషయంలో ఎవరైతే ప్రేమ కలిగి ఉంటారో జ్ఞానందనుడు అలాంటి లోకులతో కూడువదు ఇల్లయ్యాన్, నేను చేరనే చేరను అని అంటున్నారు కులశేఖర పెరుమాళ్ళు. కులశేఖర పెరుమాళ్ళే మరి ఎవరితో చేరతారు? ఆలియా ఆడి ఎలా ఆడతాయి? అరంగా ఓ రంగనాథ అని నామ సంకీర్తన చేస్తూ ఆడుతూ పాడుతూ ఎన్ను ఉంటారో మాలజుందుజిందేన్, అలాంటి వ్యామోహం కలిగిన వారితో నేను ఉంటాను అని. ఎంతన్ మాలుక్కే, నా ఎందు వ్యామోహం కలిగిన పరమాత్మ విషయంలో నాకు వ్యామోహమని ఈ పాశ్రంలో అనుగ్రహించారు. ఒక స్త్రీ సంభోగానికి ఆశపడేవారితో నేను కూడను అని అద్భుతంగా ఉపదేశం చేస్తున్నారు ఆళ్వార్లు. మూడో పాసురం: మారనార్ వరివెంసిలైక్కుం ఆட்செய்யும் పారినారుடும் கூடுவது இல்லையான் ஆரமார்பன் அரங்கன் அனந்தன் நல் நாரணன் నర నరగాంతకన్ పిత్తనే. మారనార్ మన్మథన్, అనంగదేవన్, మదనన్, కామదేవన్ ఇలా అనేక నామాలు మన్మధుడికి. వరివెంసిలైక్కు మన్మధుడు కరుంబు విల్లు అంటే చెరుకు గడతో చేసిన విల్లు. ఆ విల్లుకు నారి ఏమిటి? తుమ్మెదలు అన్నీ కూడా నారిగా ఉన్నాయట. మన్మధుడి దగ్గర ఐదు బాణాలు ఉంటాయి. ఒక బాణం పేరు మార. మారనార్ అనే పాసురాన్ని ప్రారంభించారు. ఆ మన్మధుడి దగ్గర అందమైన క్రూరమైన ధనస్సు కలిగిన ఆ ధనస్సుకి లోకులు అందరూ ఈడుపడతారు, కామవసులు అవుతారు. బ్రహ్మ దగ్గర నుండి చీమ వరకు అందరూ మన్మధుడి బాణానికి వశపడిన వారే అందరూ కూడా. పారినారుడు లోకులతో కూడను అంటున్నారు. ఆ మన్మధుడికి దాస్యం చేసే ఆ లోకులతో నేను కూడను అంటున్నారు కులశేఖర పెరుమాళ్. కూడువదు ఇల్లయాన్, ఆ ప్రాకృతిక విషయాల్లో తిరిగే క్షుద్రుడు. స్థలము ఉన్నది కదా, అయినా వారు తిరుగుతూనే ఉంటారు. ఎందుకు అంటే భోగాలు విషయాంతరాలను అనుభవించడానికిగా. నల్ నారాయణన్ నారాయణుడే రక్షకుడు అని అనుకోవట్లా. నారాయణుడి విషయంలో ఆనందం ఉన్నది అనుకోవట్లా. అప్రాప్తమైన విషయాలలోనే ఆనందం ఉంది అంటున్నారు. ప్రాప్తమాన నారాయణుడు, ఆ నారాయణుడు వరకు ఎవ్వరూ రావట్లేదు కనుక అలాంటి వారితో నేను కూడను అంటున్నారు కులశేఖర పెరుమాళ్. ఆరమార్బన్ అసలు పెరియ పెరుమాళ్లకు మాలలే వెయ్యరు, నంబెరుమాళ్ళకి వేస్తారు కదా. మరి కులశేఖర పెరుమాళ్ళు ఎందుకంటున్నారంటే కులశేఖర పెరుమాళ్ళకి మాలతో సేవ సాయిస్తున్నారు పెరియ పెరుమాళ్ళు. ఆనందన్ అంతము లేనివాడు. ఇంత వైభవము అని చెప్పలేము. అపరిమితమైన పరమాత్మ గర్భగృహంలో పరిమితంగా వెంచేసి ఉన్నాడు మన రంగనాథుడు. ఎంత సులభుడండి! సులభత్వంలో అపరిమితమైన అంటే ఆనందన్ అంటే సులభత్వంలో అపరిమితమైన వాడు అని. ఆరమార్బన్ ఆ అందం ఎవరికి సేవింప చేయకుండా ఎందుకు? అందుకుగా ఆరమార్బన్ అందుకుగా ముత్తుమాలను ధరించి అంటే మల్లెమాలను ఆ పెరియ పెరుమాళ్ మనకు సేవ సాయించేలాగా తిరువరంగంలో సౌలభ్యంగా మనకి దగ్గరగా వెంచేసి ఉన్నాడు అని. అడియన్ రాణి రామానుజదాసి.